అందరికీ నమస్కారం సార్. వెస్ట్ గోదావరి ఉండి మండలం పాములపర్రు ఏరియాలో మన ప్రైమ్ షింప్ వాడిన తర్వాత ఎలా ఉంది ఏందనేది మన సార్ మాటలో తెలుసుకుందాం.
గత 2-3 క్రాపులు మట్టి ఇది వైట్ గట్ట ఏడిపిస్తుంది.
Okay sir.
మీరు ఇచ్చిన కారణంగా ఈ క్రాపు వైట్ గడ్డ తగ్గింది. వైట్ గడ్డ తగ్గడంతో పాటు గ్రోత్ కూడా ఆగల. నేను అసలు హార్వెస్ట్ చేసేద్దాం అనుకున్నాను. పక్క ఉన్న రైతు ఈ మెడిసిన్ సజెస్ట్ చేశారు. చేసిన మూడు రోజుల్లోనే ఇది నాకు చాలా రిజల్ట్ కనపడ్డది. నేను సాధారణ మధ్యతరగతి రైతుని, ఒక 4 ఎకరాలు చేసుకుంటున్నాను. కానీ చాలా బ్యాడ్ రిజల్ట్లో ఉన్నాను. కానీ ఈ క్రాపే మంచి రిజల్ట్ చూశాను.
ప్రైమ్ షింప్ వాడిన తర్వాత మీకు లూజ్ షెల్ కానీ అటువంటి ఏమైనా ఉన్నాయా సార్?
లూజ్ షెల్ లేదు, అలా అని మనకి రన్నింగ్ మోర్టాలిటీ అనేది కూడా ఏమీ లేదు.
Okay sir.
Feed taking అని 1.5 అవర్లో ఫీడ్ టేకింగ్ బాగుంది.
Okay sir.
అలాగని సర్వేల రేటింగ్ కూడా చాలా బాగుంది. నేను మొన్నే హార్వెస్ట్ చేశాను. మీ ఫీడ్ వాడిన తర్వాత, మీ Medicine వాడిన తర్వాత నేను 60 కౌంట్ పెట్టాను.
Okay.
మళ్ళీ రీస్టార్ట్ చేస్తున్నాను కల్చర్. ఒక మధ్యతరగతి రైతుగా ఒక తక్కువ ప్రైస్లో చాలా మందికి ఉపయోగపడే మందు Dakh Biotech వాళ్ళది. మనకు చాలా తక్కువగా పడుతుంది. ఎన్నెన్నో మార్కెట్లో మందులు ఉన్నాయి, కానీ ఈ మందు వాడితే చాలా ఉపయోగం, మన రైతుగా మనకు ఉపయోగం. కావున అందరూ బలవంతం ఏమైతే ఏమీ లేదు, మీకు ఇష్టమైతే ఈ మందు వాడండి మన రైతు వారి కోసం.